మరనాత. పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. అపోస్తుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 9-10 వచనాలు చదువుకుందాం. ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి. గాని దేవుడు అతనికి తోడయ్యుండి అతని శ్రమలన్నిటిలో నుండి తప్పించి దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకును తన ఇంటికంతటికిని అతనిని అధిపతిగా నియమించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. జీవం కలిగిన తండ్రి, నీకు స్తుతులు కృతజ్ఞతలు నాయన. జ్ఞానమైన తండ్రి, నీకు స్తుతులు కృతజ్ఞతలు ప్రభా. సమస్తములో సమస్తమైన తండ్రి, నీకు స్తుతులు కృతజ్ఞతలు తండ్రి. సమస్తములో ఉన్నటువంటి మేలైన కార్యములకు, మహిమ కార్యములకు అధ్యక్షత వహించే తండ్రి, నీకు స్తోత్రములు. ఇప్పుడు ప్రభా నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. నన్ను వాక్యం చదువుకొని ఉన్నాము. వాక్యం నుండి వర్తమానం మాకు అవసరమైనది కనుక మీరే మాతో మాట్లాడమని, అలాగే వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని, మర్మములు బయలుపరిచే దేవుడు గనక అట్టి మర్మములు మాకు బోధించి అనేక మందికి చాటి చెప్పడానికి సాధనాలుగా మమ్మల్ని వాడుకొనమని, ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినముతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తే నిన్ను ప్రేమించెనని, తన ప్రాణమార్పించెనని, స్వస్థపరచె నిర్దోషముగా, ముడత కళంకము లేనిదిగా, మహిమాయుక్తంబుగా నిలుపుగోరె యేసువా, మహిమాయుక్తంబుగా నిలుపగోరె యేసువా, సహింతువా తీర్పునాడు, సహింతువా తీర్పునాడు. ఓ సంఘమా సర్వాంగమా, పరలోక రాజపు ప్రతిబింబమా, మెస్సయ్యను ఎదుర్కొనగా నీతినలంకరించి సిద్ధపడుమా. ఓ సంఘమా వినుమా, చీకటిలో నుండి వెలుగునకు, లోకము నుండి వెలుపలకు, శ్రీకర్త గుణాతిశయములను ప్రకటించుటకే పిలచెనని గుర్తించుచుంటివా క్రియలను గంటివా, గుర్తించుచుంటివా క్రియలను గంటివా, సజీవముగనున్నావా, సజీవముగనున్నావా. ఓ సంఘమా సర్వాంగమా పరలోక రాజ్యపు ప్రతిబింబమా, మెస్సయ్యను ఎదుర్కొనగా నీతినలంకరించి సిద్ధపడుమా, ఓ సంఘమా వినుమా. దేవుని నామమున స్తోత్రాన్ని మీ అందరికీ నా మరణాత. ఇప్పుడు చెప్పుకున్నట్లుగా పరిశుద్ధ గ్రంథములోని కొన్ని స్తుతి వాక్యములు చెప్పుకుందాము. నేను పలికిన తర్వాత మీరు కూడా నాతో పాటు ఏకీభవించి స్తుతులు స్తోత్రములు అని అంటే పెదవులు శుద్ధీకరించబడతాయి, హృదయం శుద్ధీకరించబడుతుంది, శరీరం శుద్ధీకరించబడుతుంది, మన సమస్తము కూడా శుద్ధీకరించబడుతుందని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. కనుక ఇప్పుడు సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథములో ఉన్నటువంటి కొన్ని స్తుతి వాక్యములు కనుక వీటిని మనము చదువుకున్న ద్వారా వాక్యములో ఉన్న జయమే మనము కూడా పొందేటటువంటి వారమై ఉన్నామని మనము తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాము. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే యెరుబ్బయలును పంపి వారిని విడిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. బెదానును పంపి విడిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెఫ్తాను పంపి విడిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సమూయేలును పంపి విడిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నిర్భయముగా కాపురం చేయనట్లు చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మమ్మును నీకు జనముగా చేసుకున్నట్టుకు ఇష్టము కలిగిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ ఘనమైన నామము నిమిత్తము నీ జనులను విడనాడని దేవుడవు గనక నీకే స్తుతులు స్తోత్రములు. చిత్తానుసారమైన మనస్సు గల ఒకరిని కనుగొన్నాను అని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన సంతోషించు వాడవు గనక నీకే స్తుతులు స్తోత్రములు. ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన సంతోషింపడు గనక నీకే స్తుతులు స్తోత్రములు. ఆలోచించమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. బలులర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట శ్రేష్టమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తిరుగుబాటు చేయుట సోది చెప్పుటయను పాపముతో సమానమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు.
మూర్ఖతను అగుపరుచుట మాయా విగ్రహములను పూజించుటతో సమానమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలులకు ఆధారమైన వాడా నీకే స్తుతులు స్తోత్రములు. నరుడవు కావు గనుక నీకే స్తుతులు స్తోత్రములు. అబద్ధమాడని వాడవు గనుక నీకే స్తుతులు స్తోత్రములు. పశ్చాత్తాప పడని వాడవు గనుక నీకే స్తుతులు స్తోత్రములు. అలాగే ఎలియాబును గురించి అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకమన్న చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మనుషులు లక్ష్య పెట్టు వాటిని లక్ష్య పెట్టనన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మనుషుడు పైరూపమును లక్ష్య పెట్టునని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. హృదయమును లక్ష్య పెట్టే తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నేను కోరుకున్నవాడు ఇతడేని దావీదును గూర్చి చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వానిని అభిషేకించమని సమూయేలుతో చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. తైలపు కొమ్ముతో వాని సహోదరులు ఎదుట అభిషేకం చేయించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. జీవము గల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. దావీదును సింహపు యొక్క బలము నుండి రక్షించిన దేవానికే స్తుతులు స్తోత్రములు. ఎలుగుబంటి యొక్క బలము నుండి రక్షించిన దేవానికే స్తుతులు స్తోత్రములు. ఈ ఫిలిష్తీయుని చేతి నుండి విడిపించిన దేవానికే స్తుతులు స్తోత్రములు. సైన్యములకు అధిపతి యెహోవా నీకే స్తుతులు స్తోత్రములు. కత్తి చేత రక్షించేవాడు కాడు గనక నీకే స్తుతులు స్తోత్రములు. మా దేవుడు ఈటి చేత రక్షించేవాడు కాడు గనుక నీకే స్తుతులు స్తోత్రములు. యుద్ధం యెహోవాదే అని దావీదుతో పలికించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. శత్రువులను మా చేతికి అప్పగించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దావీదుకు తోడుగా ఉండు దేవా నీకే స్తుతులు స్తోత్రములు. దావీదుకు తోడుగా ఉన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలుకు సాక్షి నీకే స్తుతులు స్తోత్రములు. సర్వకాలము సాక్షి నీకే స్తుతులు స్తోత్రములు. మధ్యన ఉండు సాక్షి నీకే స్తుతులు స్తోత్రములు. నీ సంతతికిని నా సంతతికిని మధ్యను ఎన్నటెన్నటికీ సాక్షి నీకే స్తుతులు స్తోత్రములు. దావీదుతో ఫిలిష్తీయులను హతము చేయమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. కెయిలాను రక్షించమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. కెయిలాకు వెళ్ళమని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలీయుల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. ఫిలిష్తీయులను నీ చేతికి అప్పగిస్తానని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యెహోవా నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలీయుల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. సెలహమ్మల కోతు నీకే స్తుతులు స్తోత్రములు. అనగా భయ విముక్తి శిలా నీకే స్తుతులు స్తోత్రములు. నా శత్రువుని నా చేతికి అప్పగించు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సౌలుతో దావీదు నీకును నాకును మధ్య న్యాయం తీర్చు దేవుడు అని చెప్పినందుకు నీకే స్తుతులు స్తోత్రములు. నా విషయమై పగ తీర్చు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నాకును నీకును మధ్య న్యాయాధిపతి నీకే స్తుతులు స్తోత్రములు. తీర్పు తీర్చు దేవా నీకే స్తుతులు స్తోత్రములు. సంగతి విచారించు దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నా పక్షమును వ్యాజ్యమాడు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ వశము కాకుండా చేయి తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నన్ను నిర్దోషిగా తీర్చుతున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అబీగయీలు దావీదుతో అన్న మాట నీ ప్రాణము జీవపు మూటలో కట్టినవాడు దేవుడే అని సెలవిచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వడిసెలలో రాయి విసురున్నట్లు నా శత్రువుల ప్రాణములను విసిరివేయ తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నీకే స్తుతులు స్తోత్రములు. నాబాలు చేసిన కీడును అతని తల మీదకి రప్పించిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నేను కీడు చేయకుండా నన్ను కాపాడిన తండ్రి అని దావీదుతో పలికించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నాబాలు వలన దావీదు పొందిన అవమానమును తీర్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. స్తోత్రం పొందదగిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. సౌలుకు అతని జనులకు గాఢనిద్ర కలుగజేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దావీదు సౌలుతో నా నీతిని చూచి నాకు ప్రతిఫలము దయచేయి తండ్రి అని ప్రార్థించిన దావీదును బట్టి దేవానికే స్తుతులు స్తోత్రములు. నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలము దయచేయి దేవానికే స్తుతులు స్తోత్రములు. నా ప్రాణమును నీ దృష్టికి ఘనముగా ఎంచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించు దేవానికే స్తుతులు స్తోత్రములు. నీ మాట నీ పక్షముగానే నెరవేర్చుకున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ వారందరినీ దక్కించుకుందునని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యుద్ధమునకు పోయిన వాని భాగం ఎంతో సామానునద్ద నిలుచుని వాని భాగం అంతే అని దావీదుతో పలికించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అట్టి పంపకము కట్టడగాను న్యాయవిధిగాను ఏర్పరిచి దావీదుతో నియమించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దేవుడు తన యొక్క స్తుతులను అంగీకారయోగ్యముగా చేసుకున్నందుకు దేవునికే కోటాను కోట్ల కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు. యేసు నామమున అంగీకరించమని అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామమున స్తోత్రం అండి. చదువుకున్నటువంటి వాక్యము అపోస్తలుల కార్యముల గ్రంథము 7:10. అందులో ఒక జ్ఞాని మనకి కనిపిస్తూ ఉన్నాడు. దయను జ్ఞానమును ఐగుప్తు రాజైన ఫరో ఎదుట అతనికి అనుగ్రహించినందున ఫరో ఐగుప్తునకును తన ఇంటికంతటికిని అతనిని అధిపతిగా నియమించెను అని వ్రాయబడి ఉన్నటువంటి సంఘటన. ఇక్కడ మనం చూసినట్లయితే యోసేపు ఒక జ్ఞానవంతుడుగాను జ్ఞానాత్మ కలిగిన వాడుగాను మనం చూస్తూ ఉన్నాము. ఇది అపొస్తలుల కార్యగ్రంథములో మరి పౌలు గారు చెప్తున్నటువంటి మాట. ఈయన యొక్క చరిత్ర ఆది కాండములో ఉన్నటువంటి మరి విషయాలు మనము చూసుకోవలసినటువంటి వారమైనాం. 41వ అధ్యాయమున ఆది కాండము 34 నుంచి మనం చూసినట్లయితే మరి 38, 38 వరకు, ఇతని వలె దేవుని ఆత్మ మనుషుని కనుగొనగలమా? నీ వలె వివేక జ్ఞానములు గల వారెవరునూ లేరు అని ఫరో గారు ప్రశంసిస్తూ ఉన్నారు యోసేపుని గురించి. యోసేపు ఎవరు? ఇశ్రాయేలీయుడు, యూదుడు, యాకోబు యొక్క 11వ కుమారుడు. ఈయనకు దేవుడిచ్చినటువంటి జ్ఞానము చొప్పున అనేక కష్టాల్లో ఓర్పు సహనము కలిగి అంచెలంచెలుగా రాజైనటువంటి దేన స్థితి కథ ఈ యోసేపు గారి యొక్క చరిత్ర. కనుక దీనుడయ్యుండి యేసుక్రీస్తు ప్రభు వారికి మరి యోసేపు గారికి సాదృశ్య లక్షణాలు చాలా ఉన్నాయి. దీనుడైనటువంటి వాడు, గోతులు వేయబడినటువంటి వాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా మరి అనేక రకాలైనటువంటి హింసలు చేసినటువంటి యూదుల యొక్క హింస. కనుక ఇప్పుడు మనము యోసేపు గారి చరిత్ర చూసినా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చరిత్ర చూసినా శ్రమలే శ్రమలు. అన్నదమ్ములే యోసేపు గారిని మరి గోతులో పడవేశారు, అమ్మి వేశారు, ఎన్నో శ్రమలు పడ్డారు, శ్రమలు పెట్టారు. అయినప్పుడు కూడా కిమ్మని ఒక్క మాట కూడా మాట్లాడేది. అదే జ్ఞానము. అజ్ఞానులమైతే గొడవ చేసుకుంటామట, జ్ఞానులమైతే రహస్యంగా ఉంచుకుంటామట, దేవుని దగ్గర పెట్టుకుంటామట. కనుక మనము జ్ఞానులమా అజ్ఞానులమా? మనకి ఇతరులు హింసించేటప్పుడు ఎంతైనా మనకి మరి కష్టం కలుగుతుంది. కష్టం కలిగి ఎంతైనా మాటలనేస్తాం, మన శౌర్యం చూపిస్తాం, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తాం. ఇతరులు కష్టపెడుతున్నారేమో బాధపడుతున్నారేమో అని అనుకోము. మనల్ని కష్టపెట్టారు కాబట్టి కష్టపెట్టవలసిందే అనుకుని దెబ్బకి దెబ్బ అనుకుంటాం. కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు అది నేర్పలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు మనకి 2000 సంవత్సరాల క్రితం వచ్చారు. కానీ ఇంచుమించు 4000 సంవత్సరాల క్రితం చరిత్ర యోసేపు గారిది. అప్పుడే యేసు ప్రభు యొక్క జ్ఞానము కలిగినటువంటి కుమారుడుగా ఉన్నాడు. అన్నదమ్ములు ఎంత హింసించినప్పటికీ కూడా అన్నం పట్టుకెళ్ళినటువంటి ఈ యోసేపును అమ్ముకున్నటువంటి అన్నదమ్ముల మధ్యన ఒక్క మాట కూడా నోరు విప్పకుండా, చెప్పకుండా, అనకుండా భరించినటువంటి స్థితి. అలా భరించాడు కనుకనే మహారాజు అయిపోయాడు. ఫరో ఇంట్లో కూడా ఆయనేమో రాజుగారట, కాలు మీద కాలేసిన కూర్చుంటాను ఫరోను నేనే, కానైతే నా రాజ్యమంతటినీ పరిపాలించే జ్ఞానం నీ దగ్గర ఉంది. నా రాజ్యమును మాత్రమే కాదు, నా కుటుంబాన్ని కూడా, నా గృహమంతా కూడా నీకే అప్పచెప్తున్నాను. నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు. నువ్వే, ఇంక నీ ఆజ్ఞ లేకుండా ఎవడో కూడా ఒక అడుగు ముందుకు వేయడానికి వీలు లేదు. ఎవడు చెయ్యి కానీ ఎవడు కాలు కానీ కదపడానికి వీలు లేదు. కనుక నువ్వే అధిపతివి, రాజును నేనే కానీ పరిపాలించేవాడు నువ్వు. అంతటి దైవశక్తి నీలో ఉందని ఒప్పుకోగలిగాడు ఫరో గారు. కనుక అది మనం ఆలోచించే చూసినట్లయితే కనుక ఎందుకు వచ్చింది? అతని డిగ్రీల వల్ల వచ్చిందా? అతడు ఏదైనా పై పై చదువులు చదివి ఇంకా ఏదేదో కనుగొని మరి సూర్యుడు ఎక్కడున్నాడు, చంద్రుడు ఎక్కడున్నాడో అనేటటువంటి జ్ఞానమా? ఏ జ్ఞానము గనక? అట్టి జ్ఞానం ఏమీ కాదు. దేవుని తెలుసుకునేటనే జ్ఞానమే అతడు చేసినటువంటి ఒక విద్య, నేర్చుకున్న విద్య. కనుక విధేయత అనేటటువంటి ఒక అంశం నేర్చుకున్నాడు. తన జీవితంలో కొట్టిన వారిని కొట్టలేదు, తిట్టిన వారిని తిట్టలేదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమైతే చేశారో ఆ లక్షణాలు కలిగినటువంటి వాడుగా యేసు ప్రభు రాకముందే 4000 సంవత్సరాల క్రితమే ఇలాంటి మనసు కలిగినటువంటి వారు ఉన్నారు. అందుకే జ్ఞానుల లెక్కల్లోకి వచ్చారని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన.
ఇందాక ఎపిసోడ్లో మనము దానియేలు జ్ఞానము కలిగినటువంటి వాడు, దైవశక్తి కలిగినటువంటి వాడు, దేవునితో సహవాసం చేసిన వాడని కొన్ని విషయాలు మాత్రమే చెప్పుకున్నాం, ఇంట్రడ్యూస్ చేసుకున్నాం అంతే తప్ప పూర్తిగా మనం తెలుసుకోలేదు. కనుక మనము ఆయన ఒక జ్ఞానవంతుడు, ఆయన గురించి కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ అయితే ఇప్పుడు యోసేపు ఆది కాండములో జ్ఞానాధిపతి అయినటువంటి ఒక యోసేపును గురించినటువంటి మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక ఫరోయే అన్నాడు, ఏమని? ఇలాంటి ఇతని వలె దేవుని ఆత్మ కలిగిన మనుష్యుడిగా ఎవరున్నారు కనుక మన యొక్క రాజ్యంలో లేరు. కనుక ఇతడే జ్ఞానాత్మపూర్ణుడు, నీ వలె వివేక జ్ఞానము గల వారు ఎవరునూ కూడా నాకు కనిపించలేదు. కనుక ఈ రాజ్యంలో ఎవరో కూడా నీకంటే జ్ఞానవంతులు ఎవరో లేరమ్మా. అందుచేత జ్ఞానము కలిగినటువంటి వాడవు కనుక నీకు ఈ రాజ్యాన్ని అప్పచెప్తూ ఉన్నాను అని చెప్పి ఫరో గారు అతనికి ఇచ్చేసినటువంటి ఆధిపత్యతను బట్టి మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని జ్ఞానం వలన జరగబోయే కార్యక్రమాల ముందుగానే చూశారు. ఏంటంటే ఫరో గారికి కలలు వచ్చేసాయి, కలలో మర్చిపోయాడు, కలలో కూడా మరి ఆ యొక్క అర్థం కూడా చెప్పాలి. కనుక కలలు చెప్పాడు, అయితే ఆ అర్థం తెలియక గందరగోళం పడిపోతూ ఉన్నాడు. అతనికి ఉన్నటువంటి కలలు ఏంటంటే, ఇప్పుడు యోసేపు గారు వివరించినటువంటి కలలు అంటే రాజుగారికి వచ్చినటువంటి కలలు ఏమని వచ్చిందంటే, మొదట ఒక దంటున 7 బలమైన వెన్నులు పుట్టాయని, ఈ బలమైన వెన్నులో చక్కని గింజలు ఉన్నాయని, ఈ బలహీనమైనటువంటి దంటులో 7 వెన్నులు పుట్టాయని, ఈ బలహీనమైనటువంటి 7 వెన్నులు కూడా మరి ఈ బలమైనటువంటి పుష్టి కలిగినటువంటి ఈ దంటులో పుట్టినటువంటి వెన్నులను తినివేశాయని దీని యొక్క అర్థం. కనుక మరి దీని అర్థము ఎలా అర్థం చేసుకోగలుగుతాడు? అర్థం లేనటువంటి వ్యక్తి అతడు ఏ విధముగా అర్థం చేసుకోగలుగుతాడని మనము మరి చెప్పవలసినటువంటి మాట మనము అర్థం చేసుకుంటే కనుక, మరి 41వ అధ్యాయంలోకి వచ్చేసరికి ఆది కాండము 41వ అధ్యాయంలో ఆయన యొక్క పూర్తి చరిత్ర మనము తెలుసుకోవాలంటే చాలా చాలా ఉంటాయి మనకి. అంతా మనం తెలుసుకోలేము, కానీ కొన్ని విషయాలు మనం మాత్రము తెలుసుకోవలసినటువంటి వారమైనాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ 41వ అధ్యాయంలో ఒక మాట మనము చూద్దాము. ఏమనుందంటే 41వ అధ్యాయము ఆదికాండము 15వ వచనం చూస్తే, ఫరో యోసేపుతో, నేనొక కలకంటిని, దాని భావమును తెలుపగల వారెవరనూ లేరు, నీవు కలను విన్న ఎడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు, అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పాను. కనుక ఈ యొక్క ఫరో గారికి వచ్చినటువంటి కలలలో ఒకడు చెప్తూ ఉన్నాడు. ఏంటంటే, నా కల 17వ వచనం నుంచి, నా కలలో నేను ఏటి ఒడ్డున నిలుచుంటిని, బలిసినవియు చూపున కందమైనవియునైన 7 ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయుచుండెను. మనము ఇప్పుడు ఈ 41వ అధ్యాయంలో చూసినట్లయితే, గ్రంథములో మనం పరిశీలన చేసి చూసినట్లయితే మొట్టమొదటి కల మరి ఈ యొక్క ఆవులు, 7 బలమైన ఆవులు ఎక్కడి నుంచి వస్తున్నాయట? ఏటి ఒడ్డున నిలిచి ఉన్నాయి. ఏటి ఒడ్డున నిలిచి ఉన్నటువంటి, ఏటి ఒడ్డున అంటే ఏంటో తెలుసా? నదులకు గట్లుంటాయి, ఆ గట్ల మీద నిలబడి అన్నమాట. అందుకే మనకి తెలిసినటువంటి ప్రాంతం కాబట్టి ఈ గోదావరి, కృష్ణానది, ఈ నదులకు ఏటి గట్లు అంటారు. ఈ యొక్క గట్లు, ఈ ఏటి గట్ల మీద నిలబడినటువంటి ఆవులు కనిపించే ఫరో గారికి కలలో. బలమైన ఆవులు అని ఉంది. ఎలాగట? బలిసినవియు చూపునకు అందమైనవియునైన 7 ఆవులు ఏటి గట్టు మీద నిలిచి ఉండేటటువంటి పరిస్థితి. ఆవులు ఏటిగట్టు నిలబడలేదు, ఈయన నిలబడ్డారు. ఏటిగట్టున ఎప్పుడైతే నిలబడ్డారో ఆ ఏటిలో నుంచి, అంటే నీటిలో నుంచి, అంటే నదిలో ఏముంటుంది? నీరే ఉంటుంది కదా. ఆ నీటిలో నుంచి 7 బలమైన ఆవులు పైకి వస్తూ ఉన్నాయి. నీటిలో ఈది ఈది గట్టుకు వస్తూ ఉన్నాయి అన్నమాట. అవి ఎలాగున్నాయి? చాలా చక్కగా అందంగా ఉన్నాయి. బలిసినటువంటి పుష్టిగా ఉన్నటువంటి ఆవులు. ఈ పుష్టిగా ఉన్నటువంటి ఈ యొక్క ఆవులు పైకి రావడం అనేటటువంటిది చూశాడు ఈయన ఈ కలలో. అయితే మరి అవి బయటకు వచ్చి జమ్ములో మేస్తూ ఉన్నాయి. అవి అసలే బలమైనవి, ఇంకా బలం కొరకు జమ్ములో మేస్తూ ఉన్నాయి. అలాగే మరియు నీరసమై బహువికార రూపము కలిగి చిక్కిపోయిన మరి 7 ఆవులు వాటి తరువాత పైకి వచ్చాను. 7 ఆవులు ఏటిలో నుంచే వచ్చాయి, మేస్తూ ఉన్నాయి. ఆ తర్వాత బలహీనమైనటువంటి బహుబలహీనమైనటువంటి 7 ఆవులు అవి కూడా ఏటిలో నుంచే పైకి వచ్చాయి, పైకి వచ్చాను. వీటంత వికారమైనవి ఐగుప్తు దేశం ముందు ఎక్కడను చూడలేదు. చూసారా, ఇలాంటి అందవికారమైనటువంటి ఇలాంటి ఆవులు ఎక్కడా కూడా అతని దేశంలో చూడనే లేదు. అంత బలహీనముగా, అంత బక్కగా ఉన్నాయి. ఎముకలు బయటకు వచ్చేటటువంటి పరిస్థితి, ఎముకల మీదే కండ లేకుండా తోలు కప్పినట్టున్నారా అనేటటువంటి ఆవులు కనిపించాయి. అందుకే వికారమైనవి ఐగుప్తు దేశం ముందు ఎక్కడా నాకు కనబడలేదు. చిక్కిపోయి వికారముగా ఉన్న ఆవులు బలిసిన మొదటి 7 ఆవులను తినివేశాను. అవి వాటి కడుపులో పడిన కానీ అవి కడుపులో పడినట్టు కూడా కనిపించలేదు. మొదట ఉండినట్లు అవి చూపునకు వికారముగా ఉండేను. అంతలో నేను మేలుకొంటిని. ఇది ఒక కల.
ఆయన ఏటుగట్టు మీద నిలబడ్డారు. జ్ఞాపక చరిత్ర. ఆయన అంటే రాజుగారు, ఫరో రాజుగారు ఏటుగట్టును నిలబడి చూస్తూ ఉన్నారట. ఆ ఏటుగట్టు మీద నిలబడ్డ ఆయనకి ఏటిలో నుంచి వచ్చేటటువంటి ఆవులు బలమైనవి, అందమైనవి, చూడటానికి ముచ్చటగా ఉన్నటువంటి ఆవులు వచ్చి మేత మేస్తూ ఉన్నాయి. ఆయన చూస్తూ ఉన్నాడు, ఇవింత ఏమిటా అని. నెక్స్ట్ బహుబలహీనముగా ఉన్నటువంటి, ఎక్కడా చూడలేనంత బలహీనము, అంత వికారముగా ఉన్నటువంటి మరొక 7 ఆవులు బయటకు వచ్చాయి. నీ మేస్తున్నటువంటి ఈ ఆవులని, బలమైన ఆవుల్ని, ఈ బలహీనమైనటువంటి ఆవులు ఒక్కొక్క ఆవు ఒక్కొక్క ఆవు మీద పడి తినేసాయట. తినేసినప్పటికీ కూడా ఎముకలు కనపడుతున్నాయి కదా, ఎముకల్లోకి కూడా ఈ బలమైన ఆవుల యొక్క మాంసం ఉన్నట్టు కూడా అనవలేదట. అంటే ఇంకా ఎంత ఆవురావురమంటా ఉన్నాయో ఆ యొక్క బలహీనమైనటువంటి ఆవులు. ఎంత అర్థం చేసుకోవాలో మనకి, మన జ్ఞానానికి అందవు ఇవి. కనుక దైవ జ్ఞానము కావాలి. ఈ రాజుగారికి దైవ జ్ఞానము తక్కువగా ఉంది. అయితే మరి ఈ ఎప్పుడైతే తినేసాయో, బలమైన ఆవులు బలహీనమైన ఆవులను తినేసాయంటే అది చరిత్ర, పర్వాలేదు, అది సహజం. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే వింత జరుగుతూ ఉంది. ఈ బలహీనమైన ఆవులను చూసి బలమైన ఆవులు ఏం చేయాలంటే పడి తినేయాలి. అలా కాకుండా విడ్డూరం జరుగుతూ ఉంది ఇక్కడ. ఎంత విడ్డూరం అంటే చరిత్రలో లేనంత విడ్డూరం జరుగుతూ ఉంది. ఈయనకేమో మెళుకు వచ్చేసింది, ఏంటిది, బలమైన ఆవులేంటి, బలహీనమైన ఆవులేంటి, ఈ బలమైన ఆవుల్ని తినేటువంటి బలహీనమైనటువంటి ఆవులు అది లొంగిపోయి వాటికి మేత అయిపోవడం ఏంటి, ఏంటిది చరిత్ర అని అల్లకల్లోలమైపోయింది తన యొక్క మనసంతా కూడా. అందుకే మేలుకొంటిని, అంతలో నేను మేలుకొంటిని. అందుకే మరియు నా కలలో నేను చూడగా పుష్టిగల 7 తర్వాత కనబడలేదు. మరియు నా కలలో ఇంకో కలలో, ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, మొదట చెప్పవలసింది ఇది, తర్వాత చెప్పవలసిన కళ ఇది. ఏంటి ఇప్పుడు రెండవ కలలో పుష్టిగల 7 మంచి వెన్నులు ఒక్క దంటున పుట్టెను. మరియు తూర్పుగాలి చేత చెడిపోయి ఎండిన 7 పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను. దంటు పుడితే వెన్నులు వస్తాయన్నమాట దానిలోనికి. అది ఊడుపు చేను దగ్గర ఉండేటటువంటి వారికి అవి అర్థమవుతాయి. ఇంకా పట్టణాల్లో ఉండే వాళ్ళకి, ఆ చేలు వైపు వెళ్ళని వాళ్ళకి అది దాని గురించి తెలియదు. కనుక ఆ పనులు చేశామా చేయలేదా కాదు, ఆ ఊడుపు భూములు, కోత ప్రదేశాలు ఒక్కసారి గమనిస్తే ఈ వడ్లు అంటే ధాన్యము, ఈ బియ్యము, ఈ తినటానికి ఈ ఆహారము ఎలా వస్తుందో మనకు అర్థమవుతుంది. పిల్లలకి, ఈనాటి పిల్లలకి అసలే తెలియదు. మాకైతే ఊడుపు అంటే ఏంటో కోత అంటే ఏంటో తెలుసు మాకు ఆ కాలంలో. కనుక ఊడుపు ఊడుస్తారు, ఆకు మడిలోని ఆకుని తీసి మెత్తగా ఉన్నటువంటి చేలో దాన్ని దంట్లుగా దంట్లుగా ఊడుస్తారు. అలా కొంతకాలం అయ్యేసరికి అది పచ్చగా చక్కని దంటు ఏర్పడుతుంది. అందులో నుంచి వెన్నులు వస్తాయన్నమాట. ఈ వెన్నులు పైకి వచ్చి ఆ పైన ఒక్కొక్క వెన్నుకు కూడా ధాన్యం గింజలు ఉంటాయి. అందులో ధాన్యం గింజలు, అది గోధుమ చేను కానీ యవల చేను కానీ వరి చేను కానీ ఏదైనప్పటికీ కూడా ఆ యొక్క దంటు అంటారు. దాన్ని ఊడ్చిన దాన్ని బలంగా తయారవుతుంది. అందులో నుంచే వస్తాయన్నమాట. ఈ దంటులో నుంచి వెన్నులు వస్తాయి. ఈ వెన్నులు ఒక దంటున వచ్చేటటువంటి మరి ఈ అందుకే చెప్పారనమాట, వెన్నులు ఒక్క దంటున పుట్టాను పుష్టిగల. పుష్టిగల అంటే ఆ ధాన్యపు గింజలు కూడా చాలా పుష్టిగా ఉంటాయి. ఒలిస్తే కనుక చక్కని గట్టి గింజలు మనకు కనిపిస్తాయి, తప్పలు కాదు అని అర్థం చేసుకోవాలి. కనుక ఒక్క దంటున పుట్టినటువంటి పుష్టి కలిగినటువంటి 7 వెన్నులు వచ్చాయి. తర్వాత చెడిపోయి, గాలి వేస్తే చెడిపోయి, పంట పాడైపోయి ఆ వడ్లు కాదు ఎలాగుంటాయంటే తప్పలుగా ఉంటాయి. అది ఒలిసినప్పుడు కూడా అందులో ఏ విధమైన బియ్యం గింజ కానీ నూక గింజ కానీ అందులో ఉన్నది తప్పలు అనమాట, వట్టి తప్పలు. అలాంటి 7 తప్పలు కలిగినటువంటి వెన్నులు ఉన్నాయి దాంట్లో. ఒక దంట్లో 7 పీల బలమైన వెన్నులు, బలమైన గింజలు. ఇక్కడేమో ఒక దంట్లో 7 పీల వెన్నులు, ఇందులో తప్పలే ఉన్నాయి. చూస్తూ చూస్తూ ఉండగా ఏం జరిగింది, తూర్పుగాలి చేత చెడిపోయి ఎండిన 7 పీల వెన్నులు వాటి తరువాత మొలిచాను. ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మింగివేశాను. ఇవి వచ్చి ఏం చేసేయట, ఇవి మింగివేసేయట. ఈ పీల వెన్నులు బలమైన వెన్నుల్ని తినివేశాయి. ప్రభువా, నీ కొందరమ్ములు స్తుతులు కృతజ్ఞతలు తండ్రి. దీనిలో మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం. నీ యందు భయభక్తులు కలిగి వినయ విధేయతలతో మేము జీవించినప్పుడు, కొట్టిన వారిని కొట్టకుండా తిట్టిన వారిని తిట్టకుండా ఉండేటటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నప్పుడు, మా పైన నా తండ్రి నాయన మరి నీవే అధికారివై ఉన్నప్పుడు నా తండ్రి ఈ లోకపు అధికారులందరూ కూడా మాకు దాసోహం అంటారు తండ్రి, నీకు వందనాలు. కనుక ప్రభా, నీ దేవుడే దేవుడు అంటారు. అలాంటి జీవితం మాకు ఇచ్చి, అలాంటి బ్రతుకు మాకు బ్రతికించి మేము నీకు సాక్షులంగా నిలబడటానికి అవకాశం కలిగించమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.